Nirupam Paritala ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. బుల్లితెరలో మన తెలుగు హీరోస్ చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఉన్న అతి కొద్ది మంది తెలుగు హీరోస్లో టాప్లో ఉంటారు Nirupam. Nirupam మంజులాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రముఖ ఛానల్ ఈటీవీలో అప్పట్లో చంద్రముఖి అనే సీరియల్ ప్రసారమైంది. ఆ సీరియల్లో వీరిద్దరూ కలిసి వర్క్ చేశారు. ఆ టైంలోనే ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వీరికి ఒక బాబున్నాడు. బాబు పేరు అక్షజ్ ఓంకార్. సీరియల్స్తో ఇద్దరు చాలా బిజీగా ఉంటూనే యూట్యూబ్ ఛానల్ని కూడా రన్ చేస్తూ కెరియర్లో దూసుకు వెళ్తున్నారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట రీసెంట్గా తమ అభిమానులకి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. కొత్త అధ్యాయంలోకి అడుగు పెట్టబోతున్నాము అంటూ పోస్ట్ చేశారు Nirupam మంజుల. ఇంతకాలం సీరియల్స్ ప్రొడక్షన్లో ఉన్న ఈ జంట శ్రీవల్లి కలెక్షన్స్ అనే పేరుతో క్లాతింగ్ బిజినెస్లోకి అడుగు పెట్టబోతున్నారట. త్వరలోనే కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నామంటూ డీటెయిల్స్ని షేర్ చేస్తూ తమ కొత్త వెంచర్ని వెల్లడించారు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు Nirupam మంజుల దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.